ఇక బుధుడు బాగున్నాడా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? ఎందుకంటే రీసెంట్గా మనం ఒకటి చెప్పుకున్నాం, శుక్రుడు బాగున్నాడా లేదా అన్నది ఎలా చెప్పుకున్నాం, ఇప్పుడు బుధుడు బాగున్నాడా లేదా అన్నది చెప్పుకున్నాం. ఎవరి జాతకంలో అయితే బుధుడు బాగుండడం జరుగుతుందో, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక బుధుడు గురించి. బుధుడు బుద్ధికి కారకుడు. ప్లానెట్స్లో అన్నిటికంటే కూడా చాలా చిన్న ప్లానెట్గా చెప్పుకుంటాం, చిన్న వయసు గలవాడు. ఇది మాటల్లో చెప్పుకునేది అనమాట. తర్వాత బుధుడి యొక్క స్వక్షేత్రాలు మనకు తెలుసు, మిథునము, కన్య. కన్య ఆయన ఉచ్చస్థితి మూల త్రికోణ స్థానము, ఆయన నీచ స్థితి వచ్చి మీనము. ఇది బుధుడు గురించి మినిమం. ఇక బుధుడు బాగున్నాడా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? ఎందుకంటే రీసెంట్గా మనం ఒకటి చెప్పుకున్నాం, శుక్రుడు బాగున్నాడా లేదా అన్నది ఎలా చెప్పుకున్నాం, ఇప్పుడు బుధుడు బాగున్నాడా లేదా అన్నది చెప్పుకున్నాం. ఎవరి జాతకంలో అయితే బుధుడు బాగుండడం జరుగుతుందో వాళ్ళ మాట తీరు బాగుంటుంది. వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ ఎవరికైతే చాలా చక్కగా ఉంటుందో, అట్రాక్టివ్గా ఉంటుందో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. చాలా అట్రాక్టివ్గా మాట్లాడతారు, నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతారు. కొంతమంది చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా వాళ్ళు నవ్వకుండా కూడా నవ్విస్తూ ఉంటారు. అబ్బా ఆయన ఉంటే చాలా టైంపాస్ అవుతుంది, అసలు మన కష్టాలన్నీ మర్చిపోతాం అన్న ఒక డైలాగ్ వింటూ ఉంటాం కొంతమంది దగ్గర నుంచి. వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. బుధుడు బాగున్న వాళ్ళు మనసు చాలా మంచిది, దానగుణం కలిగిన వారుగా ఉంటారు. ఎవరైతే దానాలు ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. ఇవన్నీ గుర్తుంచుకోవాలి మీరు, బుధుడి యొక్క క్వాలిటీస్ ఇవన్నీ. తర్వాత ఫస్ట్ బాగుండడం తీసేసుకుందాం, తర్వాత వీక్గా ఉండడం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. తర్వాత చాలా షార్ప్ మైండ్ ఉంటుంది, తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు, క్యాలిక్యులేటెడ్గా ఉంటారు ప్రతి విషయంలో, ఎనాలిసిస్ చాలా బాగా చేస్తారు. ఎవరైతే ఇలా ఉంటుందో ఈ గ్రహస్థితి వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. వీళ్ళ మాట తీరు చాలా బాగుంటుంది. ఎవరికైతే మాట తీరు బాగుంటుందో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. మంచి మంచి స్నేహితులు ఉంటారు. ఎవరికైతే మంచి ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. క్లియర్ అయింది ఇప్పటి వరకు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా వీళ్ళకంటూ ఒక ఇమేజ్ ఉంటుంది, సమాజంలో కూడా గుర్తింపు ఉంటుంది. ఎవరికైతే సమాజంలో గుర్తింపు, కుటుంబంలో ఒక ఇమేజ్, ఒక గుర్తింపు, గౌరవం ఉంటుందో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. ఎందుకంటే వాళ్ళ బుద్ధి బలం బాగుంటుంది. ఎవరైతే గణితంలో, మ్యాథమెటిక్స్లో స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. ఒక చార్టెడ్ అకౌంట్స్, అకౌంట్స్కి సంబంధించిన దాంట్లో ఎవరైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క.
ఇప్పుడు అంతా క్లియర్ అయిందండి. ఇప్పుడు బాగోకపోతే క్వాలిటీస్ ఏంటో చూద్దాం ఒకసారి. ఎవరికైతే నోరు తెరిస్తే అసలు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఉంటారు అలాగా, చెడు మాటలు మాట్లాడడం కానీ, తర్వాత ప్రతి ఒక్కళ్ళ గురించి ఏదో ఒకటి దూషిస్తూ ఉండడం కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. కొంతమందికి మాట సరిగ్గా రాదు, ముద్దగా వస్తూ ఉంటుంది. అది వాళ్ళ తప్పు కాదు పాపం. అది ఇక్కడ ఏంటంటే షేమింగ్ చేయడం కాదు, వాళ్ళ క్వాలిటీస్ చెప్తున్నాను. కొంతమంది నత్తి ఉంటుంది, ఆగుతూ ఆగుతూ మాట్లాడుతూ నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. వీళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. కొంతమంది కమ్యూనికేషను అసలు అర్థం కాదు అవతల వాళ్ళకి. వాళ్ళు ఏం కన్వే చేయాలనుకుంటున్నారో వాళ్ళు చెప్పేసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ అవతల వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. కొంతమంది స్పీచెస్ ఇస్తూ ఉంటారు స్టేజ్ ఎక్కి. ఇందాక నేను చెప్పాను, ఎవరైతే బుధుడు బాగుండడం ఉంటుందో వాళ్ళకి మాట్లాడే విధానం చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా మాట్లాడతారని కదా. వీళ్ళు ఏం మాట్లాడినా అసలు వినబుద్ధి కాదనమాట. ఎవరి మాట అయితే వినబుద్ధి కదా వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. జోకు వేసామనుకుంటారు, వాళ్ళంతటా వాళ్ళే నవ్వుకుంటారు, ఎదుటి వాళ్ళు ఎవ్వరూ నవ్వరు, వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. కొంతమంది ఉంటారు చూడండి, జోకులు వేస్తారు పాపం, వాళ్ళంతటా వాళ్ళే నవ్వుకోవాలి వేసుకుని జోకు, అవతల వాళ్ళు ఏం నవ్వరు, వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. తర్వాత మిస్కమ్యూనికేషన్, మనస్పర్ధలు ఎవరికైతే ఎక్కువ వస్తూ ఉంటాయో, ఎవరితోటైతే ఎక్కువ వస్తున్నాయో ఒక వ్యక్తికి, ఆ వ్యక్తికి బుధుడు బాగాలేనట్టు లెక్క. వాళ్ళ తప్పు ఉండదు, అయినా ఏవో ఒక మనస్పర్ధలు అవతల వాళ్ళ నుంచి వస్తూ ఉంటాయి వీళ్ళకి, అప్పుడు వీళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. గణితంలో చాలా వీక్గా ఉంటారు, మ్యాథమెటిక్స్లో, వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. చార్టెడ్ అకౌంట్స్ ఉంటారు, అలాగే అకౌంటెంట్స్ ఉంటారు, అలాగే అకౌంటెంట్స్ అనుకుంటూ ఉంటారు కొంతమంది పాపం, ఏదో చిన్న చిన్న షాపుల్లో అకౌంట్స్ రాస్తూ ఉండడము, ఏదో బ్రతకాలని చెప్పి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటారు చూసారా, అది తప్పు కాదు. వాళ్ళ లైఫ్ స్టైల్ కోసం వాళ్ళు ఏదో బ్రతకాలి చేద్దాంలే, ఏదో కొంచెం ఆస్తుంది కదా, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ గడిపేద్దాము, ఎక్కడ అకౌంట్స్ రాసుకుంటూ గడిపేద్దాం అని చిన్న చిన్నగా చేస్తూ ఉంటారు చూడండి అకౌంట్స్ అవి, పెద్ద పెద్ద రేంజ్ కాకుండా వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. ఎప్పుడూ మిస్కమ్యూనికేషన్ వస్తూ ఉంటుంది అవతల వాళ్ళతో. ఇందాక నేను చెప్పాను కదా మనస్పర్ధలు, ఆ పాయింట్ మళ్ళీ రిపీట్ అవుతుంది ఇప్పుడు ఏమనుకోవద్దు. వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. క్లియర్ కదా? అంతే. ఎవరికి బుధుడు బాగున్నారో ఎవరికి బుధుడు బాగాలేదో తెలుసుకున్నాం. ఇప్పుడు జాతక చక్రంలో అసలు బుధుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీకు యోగిస్తాడు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. బుధుడు బాగోకపోతే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? పరిహారాలకు చాలా త్వరగా రియాక్ట్ అయ్యే ప్లానెట్ ఏంటంటే బుధుడే. మీరు కనుక పరిహారాలు చేసుకున్నారు అంటే కనుక మీరు చాలా అదృష్టవంతులు, తొందరగా రియాక్ట్ అవుతాడు ఆయన, మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. జాతక చక్రంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, బుధుడు ఆయన స్వక్షేత్రంలో ఉండడం అన్నది చాలా చాలా మంచిది.
మిథునము కన్యలో ఆయన స్వక్షేత్రంలో ఉండడం అనేది చాలా మంచిది. రెండు, బుధుడు ఎప్పుడూ కూడా వక్రించి ఉండకూడదు. బుద్ధి బలం వక్రించింది ఏమవుతుంది? వాళ్ళు కూడా వక్రించినట్టే బిహేవ్ చేస్తారు. వక్రబుద్ధి ఉంటుంది అంటూ ఉంటారు వాళ్ళకి. మొత్తం అసలు ఎన్ని డిగ్రీలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు అవన్నీ చెక్ చేసుకోవాలి. బేసిక్ పాయింట్స్ చెప్తున్నాను ఇప్పుడు నేను. అందుకే బుధుడు వక్రించి ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. బుధుడు ఎప్పుడూ కూడా నీచపడ్డం అన్నది మంచిది కాదు. బుధుడు నీచపడ్డం అన్నది మంచిది కాదు. నీచపడినప్పుడు నీచభంగ రాజయోగం జరిగితే మంచిదే, ఇదొకటి. తర్వాత బుధుడు ఎప్పుడు అస్తంగతం అవ్వకూడదు. ఇది చాలా వరకు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రవికి దగ్గరగా ఉండే గ్రహమే బుధుడు, చాలా దగ్గరగా ఉంటూ ఉంటాడు. చూడండి, జాతక చక్రాలు చూసుకున్నప్పుడు రవికి ముందులో కానీ వెనక కానీ లేదా రవితో కలిసి కానీ ఉంటాడు ఆయన ఎక్కువ. అంతకుమించి ఎక్కువ రాశులు దాటి వెళ్ళవు చూడండి, సాధారణంగా వెళ్ళవు. ఆ రవితో కలిసినప్పుడు ఆయన మిథునంలోనూ కన్యలోనూ కాకుండా, ఆయన మిథునంలోనూ కన్యలోనూ కాకుండా ఇంకెక్కడ కలిసి ఉన్నా సరే కంబస్ట్ అవ్వకూడదు, అస్తంగతం అవ్వకూడదు, కొంచెం ప్రమాదం ఇది. బుధుడి యొక్క మిత్రరాశుల్లో కూడా పర్వాలేదు, కానీ అవ్వకపోవడమే మంచిది. ఆయన స్వక్షేత్రంలో అయినా పర్వాలేదు, నెగిటివిటీ ఉండదు. ఇప్పుడు మిథున రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారండి, కంబస్ట్ పర్వాలేదు. కన్యరాశిలో రవి బుధులు కలిసి ఉన్నారండి, కంబస్ట్ అయ్యారు పర్వాలేదు. కానీ మిగతా క్షేత్రాల్లో ఎక్కడైనా కలిసి ఉన్నప్పుడు కంబస్ట్ అయితే మాత్రము ఆ స్థానం దెబ్బతింటుంది. లగ్నాత్ ఏ భావం అయిందో ఆ స్థానము ఆ స్థానం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. ఇదొకటి. తర్వాత బుధుడు ఎప్పుడూ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కడు ఉన్నాడు అనుకోండి, ఒక్కడు ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం మైనస్ అవుతుందండి. బుధుడు ఎప్పుడు ఒక్కడు ఉన్నప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతారు ఆ జాతకులు. ఒంటరితనం ఎక్కువ అలవాటు అవుతూ ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఒక్కడు ఉండరు, చాలా రేర్గా ఉంటూ ఉంటారు. రవి ఎప్పుడు దగ్గరగా ఉంటారు కాబట్టి ఒక్కళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ బుధుడికి శుభగ్రహం యొక్క దృష్టి ఉండడం అనేది మంచిది. బుధుడు ఎప్పుడు ఒంటరిగా ఉన్నా శుభగ్రహంచే చూడబడాలి. అది కూడా గురువుచే చూడబడడం అన్నది చాలా చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, బుధుడు అర్ధశుభుడు. ఎందుకంటాం అలాగా? శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు పాప ఫలితాలు ఇచ్చేస్తాడే. అందుకే ఎప్పుడు కూడా శుభగ్రహాలచే చూడబడుతూ ఉండడము, లేదా ఆయన స్వక్షేత్రంలో ఉండడము, అది ఉచ్చస్థితి, స్వక్షేత్రం ఏదైనా ఉండడమే శ్రేయస్కరం బుధుడికి. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది జాతకులకి. అందుకే ఈ బుధుడు మీ జాతక చక్రంలో బాగోకపోతే వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎవరైతే సైకలాజికల్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. అసలు ఇది ఇందాక చెప్పాలి పాయింట్, చెప్పాను కదా, ఫ్లోలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కొక్క పాయింట్ స్కిప్ అయిపోతూ ఉంటాం, మళ్ళీ మాట్లాడుతున్నప్పుడు సడన్గా గుర్తొస్తూ ఉంటాయి.
అర్థమైందండి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే బుధుడు కాంబినేషన్స్ మీ జాతక చక్రంలో చూడండి, వక్రించిన బుధుడు లేదు, ముఖ్యంగా ఈ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. బుధుడు చంద్రుడు ఈ రెండు కాంబినేషన్ అసలు కలిసి ఉండడం అన్నది అసలు మంచిది కాదు. కమ్యూనికేషన్ పరంగా బాగుంటుంది, ఓకే, ఎంత బాగున్నా సైకలాజికల్ ఇష్యూస్, డిప్రెషన్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, సూసైడ్ థాట్స్ ఎక్కువ ఉంటాయి జాతకులకి. అందుకే చంద్రుడు బుధుడు కలిసి ఉండడం కానీ, తర్వాత చంద్రరాహులు కలిసి ఉండడం కానీ, చంద్రరాహులు కలిసి ఉన్న వాళ్ళు కూడా అంతే, చాలా డేంజర్ వాళ్ళు. డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంటుంది అది వాళ్ళకి జీవితంలో. వాళ్ళు పక్కన సాటిస్ఫై అవ్వరు ఏ విషయంలోనూ, డిసప్పాయింట్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అనుకున్న సాధించడానికి వీళ్ళు చాలా కష్టపడాలి, సాధించలేరు, దగ్గర వరకు వెళ్తారు కానీ అక్కడ ఆగిపోతారు. ఏదో ఒకటి అడ్డుకట్ట పడుతూ ఉంటుంది వాళ్ళకి. అది గ్రహణంతో చెప్తాం మనం, గ్రహణంతో సమానం. అది ఏ స్థానంలో ఉన్నారో స్థానాన్ని బట్టి స్థానం పాడైపోతుంది. బుధకేతువులు కలిసి ఉన్న వాళ్ళు కూడా అంతే, వీళ్ళకి అసలు మాట విధానమే సరిగ్గా ఉండదు. ఎందుకంటే కేతు హెడ్లెస్ ప్లానెట్ బుధుడితో కలిశాడు. బుధుడు మామూలుగానే చిన్న గ్రహం, అలాంటిది హెడ్లెస్ ప్లానెట్ అయిన కేతు బుధుడితో కలిసినప్పుడు వీళ్ళ కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు, అలా ఉంటుంది. బుధ శనులు, ఇక్కడ బుధుడు శని ఫ్రెండ్సే, స్నేహితులే అయినప్పటికీ వాళ్ళ కలయిక కొంచెం మాట విధానం తడబడుతూ మాట్లాడటం. చూడండి, కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, తడబడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటారు, అది అర్థం కాదు అవతల వాళ్ళకి. తడబాటు తడబాటు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి శ్రమిస్తున్నా సరే ఏదో ఒకటి అడ్డు అడ్డుకట్ట పడుతూ ఉంటుంది వాళ్ళకి. అంత ఈజీ కాదు అది గెయిన్ చేయడం అన్నది వాళ్ళకి. అర్థమైందండి? అందుకే ఈ బుధుడితోటి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత కొంతమందికి చూడండి విపరీతమైన అహంకారం ఉంటుంది, నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరూ చెప్పక్కర్లేదు, ఈ రీతిలో ఉంటూ ఉంటారు చూడండి కొంతమంది. చా కొంతమంది చాలా వరకు వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క, జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. షో ఆఫ్ అనమాట, పైకి ఆడంబరంగా ఏదో హడావిడిగా కనపడతారు, లోపలంతా డల్ ఉంటుంది, ఏముండదు వర్క్. ఎవరైనా చూసారంటే బాబు మొత్తం వర్క్ అంతా వాళ్ళే చేస్తున్నారు అనుకున్న ఫీలింగ్లో ఉంటారు, కానీ ఇంతకీ వాళ్ళకి చేయడమే రాదు. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. బుధుడు బాగోకపోతే ఇలాంటివన్నీ ఉంటాయి. వైవాహిక జీవితాల్లో కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది బుధుడిది. వైవాహిక జీవితంలో బా వైవాహిక జీవితం బాగోకపోవడము, తర్వాత ముఖ్యంగా స్త్రీలు వారి యొక్క భర్తలచే చాలా ఇబ్బందులు పడుతూ ఉండడము, అబ్యూజింగ్ వర్డ్స్ వాళ్ళ భర్తలు వాడుతూ ఉండడం, ఎక్కువగా కొడుతూ ఉండడము, తిడుతూ ఉండడము, ఒక అగ్రెసివ్ నేచర్ వాళ్ళ చేతుల్లో ఈ అమ్ ఆ స్త్రీలు పడిపోవడం, పాపం భర్త హింసిస్తూ ఉండడము, పరాయి స్త్రీ వ్యామోహానికి లోనవడం పురుషులు, ఇవన్నీ కూడా బుధుడు బాగాలేనట్టు లెక్క. చాలా జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత ఎప్పుడూ కూడా బుధుడు ఆయన స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో ఉండడం మంచిది అనుకున్నాం కదా ఇందాక. నవాంశ దగ్గరికి వచ్చినట్లయితే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, రాశి చక్రంలో బుధుడు నీచం పట్టచ్చు. అప్పుడు నవాంశలో ఉచ్చులో ఉంటే చాలా మంచిది. నవాంశలో ఉచ్చులో ఉంటే చాలా మంచిది. కానీ రాశి చక్రంలో బుధుడు ఉచ్చబట్టి నవాంశలో కనుక నీచం పట్టినట్లయితే అక్కడ మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి బుధుడి వల్ల. ఆ టైంలో బుధ మహర్దశ జరగకూడదు. జరిగింది అంటే కనుక కొంచెం ఇబ్బందులు ఉంటాయి. బుధ మహర్దశ లేదనుకోండి, దీని గురించి మీరేం కంగారు పడక్కర్లేదు. ఒకసారి మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి వినండి ఒకసారి. రాశి చక్రంలో నీచం పడినప్పుడు నవాంశలో ఉచ్చులో ఉండాలి బుధుడు. కానీ రాశిచక్రంలో ఉచ్చులో ఉండి నవాంశలో నీచంలో ఉండకూడదు. ఆ సమయంలో బుధ మహర్దశ అస్సలు జరగకూడదు. అలా ఉన్న జాతకులకి బుధ మహర్దశ అన్నది లేకుండా ఉంటే చాలా చాలా బెస్ట్. వాళ్ళు ఏంటంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో పుట్టడం విధంగా మంచిది. ఎందుకంటే బాల్యంలో అయిపోతుంది అది. అర్థమైందా? లేదు అంటే కనుక మళ్ళా ఈ బాల్యం అయిన తర్వాత కనుక దశలు వచ్చి అనుకోండి చాలా ఇబ్బందులు. ఉదాహరణకి ఎవరైనా ఈ పుష్యమిలో కానీ, అనురాధలో కానీ, ఉత్తరాభాద్రలో కానీ జన్మించారనుకో, శని మహర్దశలో జన్మిస్తారు. పంతొమ్మిది ఏళ్ళు ఉంది అనుకుందాం వాళ్ళకి బాల్యం అంతా. ఈ శని మహర్దశ స్టార్టింగ్లోనే జన్మించేశారు పంతొమ్మిది సంవత్సరాలు. తర్వాత బుధుడు వస్తాడు, అక్కడ ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్నట్లయితే. అందుకే బుధ మహర్దశ రాకూడదు ఆ టైంలో. వచ్చింది అంటే ఇబ్బందులు, ఇది గుర్తుంచుకోండి. ఇంకెవరైతే వ్యాపారవేత్తలుగా ఎదుగుతారో, వ్యాపారంలో మంచి మంచి లాభాలు పొందుతారో, వ్యాపారంలో అనుకున్న స్థాయికి వెళ్ళిపోతారో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. వాళ్ళ గురించి వాళ్ళకి ఏం చెప్పక్కర్లేదు, ఇంకా బుధుడు బాగుంటేనే ఆ స్థాయిలో ఉంటారు వాళ్ళు. వ్యాపారాలు దివాలా తీసేసి కంపెనీలు పాపం క్లోజ్ చేస్తూ అర్ధాంతరంగా క్లోజ్ చేసేసుకుని ఏ వ్యాపారం మొదలుపెట్టినా నష్టాలతో ఉంటూ ఉంటే వాళ్ళకి బుధుడు బాగాలేనట్టు లెక్క. ఇది గుర్తుంచుకోండి. ఎవరికైతే బుధుడు బాగాలేదో, నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, వ్యాపారాలు అధిక నష్టాలు వస్తున్నాయో, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ సరిగ్గా లేదో, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయో, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా ఈజీ పరిహారం అండి, చేసుకోండి. బుధుడి యొక్క బలం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఏమిటి అంటే కనుక ప్రతి బుధవారము కూడా ప్రతి బుధవారము కూడా విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకుని ఆ ఫోటోకి తులసిమాల వేసి, ఇంట్లోనే తులసిమాల వేసి, ఏమండి మీరు ఈ ఏదైతే వాడతారో ఇంట్లో నూనె నెయ్యి మీరు ఏదైతే వాడతారో దాంతో దీపారాధన చేయండి. రెగ్యులర్ దీపారాధన, నిత్య దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదువుకుని, విష్ణు సహస్రనామంలో మీది ఏదైతే నక్షత్రం అయిందో ఆ నక్షత్రానికి సంబంధించినవి పాదానికి సంబంధించినవి రెండు లైన్లు ఉంటాయి. అశ్విని ఒకటో పాదం రెండు లైన్లు, రెండో పాదం రెండు లైన్లు అలా ఉంటాయి. ఏదైతే అయ్యిందో ఆ రెండు లైన్లు కూడా మీరు ఇరవై ఏడు సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. చదివి అక్కడ వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టండి. ఆ విష్ణు సహస్రనామం అయిపోయి ఆ ఇరవై ఏడు సార్లు చదివేసిన తర్వాత ఆ వడపప్పు పానకము మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టచ్చు, తప్పేం లేదు. మీరు ముందుగా స్వీకరించాలి. ఇలా ప్రతి బుధవారము చెయ్యాలి. ఎన్ని బుధవారాలు చెయ్యాలండి? ముప్పై నాలుగు బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండండి. మీకు బుధుడి యొక్క బలం ఆటోమేటిక్గా పెరిగిపోయి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.